Sixth science semester one test two second lesson third lesson. Second పదార్థాలను సమూహాలుగా వర్గీకరించుట, థర్డ్ పదార్థాలను వేరు చేయుట లెసన్స్లోని bits చూద్దాం. ఫస్ట్ బిట్, ద్యుతిని కలిగించినవి సాధారణంగా డాష్. ఆన్సర్ లోహాలు. ఉదాహరణలు ఇనుము, రాగి, అల్యూమినియం, బంగారం. సెకండ్ బిట్, ఏ పదార్థాలు అయితే సులువుగా సంపీడ్యం చెందించగలుగుతున్నామో వాటిని డాష్ అని అంటారు. ఆన్సర్ మెత్తని పదార్థాలు అంటారు. నెక్స్ట్, సంపీడనం చెందించలేని లేదా గీకలేని వాటిని డాష్ అంటారు. ఆన్సర్ దృఢమైన పదార్థాలు. నెక్స్ట్ బిట్, వెనిగర్ నీటిలో కరుగుతుంది, ఆక్సిజన్ కూడా నీటిలో కరుగుతుంది. నెక్స్ట్, మనం ఏ వస్తువులు లేదా పదార్థాలు గుండా చూడగలుగుతున్నామో ఆ పదార్థాలను డాష్ అంటారు. ఆన్సర్ పారదర్శక పదార్థం అంటారు. నెక్స్ట్, మనం ఏ వస్తువులు లేదా పదార్థాలు గుండా చూడలేకపోతున్నామో ఆ పదార్థాలను డాష్ అంటారు. ఆన్సర్ అపారదర్శక పదార్థాలు అంటారు. నెక్స్ట్ బిట్, ఏ పదార్థాలు గుండా మనం వస్తువులను స్పష్టంగా చూడలేమో ఆ పదార్థాలను డాష్ అంటారు. ఆన్సర్ పాక్షిక పారదర్శకాలు అంటారు. నెక్స్ట్, నీరు, గాజు, గాలి మరియు కొన్ని ప్లాస్టిక్ పదార్థాలు డాష్ పదార్థాలకు ఉదాహరణలు. ఆన్సర్ పారదర్శక పదార్థాలు. చెక్క, అట్ట మరియు లోహాలు డాష్ పదార్థాలకు ఉదాహరణలు. ఆన్సర్ అపారదర్శక పదార్థాలు. నెక్స్ట్, ఆహార పదార్థంలోని కొవ్వును ఒక కాగితముకు రాయగా ఆ కాగితంపై నూనె మరకలు కనిపిస్తాయి. ఇది డాష్కి ఉదాహరణలుగా చెప్పవచ్చు. ఆన్సర్ పాక్షిక పారదర్శకాలకి ఉదాహరణగా చెప్పవచ్చు. నెక్స్ట్ బిట్, సాధారణంగా మలినాల మోతాదు ఎక్కువగా లేని పరిస్థితుల్లో పదార్థాలను వేరు చేయడానికి డాష్ అనుకూలమైన పద్ధతి. ఆన్సర్ చేతితో ఏరివేయుట. నెక్స్ట్, గోధుమలు, బియ్యం లేదా పప్పుల నుండి ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను తొలగించడానికి డాష్ పద్ధతి అనువైనది. ఆన్సర్ చేతితో ఏరివేయుట. నెక్స్ట్ బిట్, గింజల నుండి రాళ్లను వేరు చేయుటకు అనువైన పద్ధతి డాష్. ఆన్సర్ చేతితో ఏరివేయుట. నెక్స్ట్, దుబ్బులు మొదలైన వాటి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి. ఆన్సర్ నూర్పిడి. నెక్స్ట్, ఇసుక నుండి రంపపు పొట్టును వేరు చేయడానికి అనువైన పద్ధతి డాష్. ఆన్సర్ తూర్పారబట్టడం. నెక్స్ట్, మిశ్రమంలోని వేరువేరు అంశాలను వేరు చేసే పద్ధతిని డాష్ అంటారు. ఆన్సర్ తూర్పారబట్టడం. నెక్స్ట్, గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా మిశ్రమంలోని బరువైన మరియు తేలికైన అంశాలను వేరు చేయడానికి డాష్ పద్ధతి ఉపయోగపడుతుంది ఉపయోగించబడుతుంది. ఆన్సర్ తూర్పారబట్టడం. నెక్స్ట్, ఇసుక నుండి రాళ్లను, గులకరాళ్లను వేరు చేయుటకు ఉపయోగించు అనువైన పద్ధతి డాష్. ఆన్సర్ జల్లెడ పట్టడం. నెక్స్ట్, పిండిలో ఉండే మలినాలను, ఊకను తొలగించడానికి ఉపయోగించే పద్ధతి. ఆన్సర్ జల్లెడ పట్టడం. నెక్స్ట్, నూర్పిడి మరియు తూర్పార పట్టిన తర్వాత కూడా గోధుమల్లో ఇంకా రాళ్ళు, పరకలు, పొట్టు డాష్ పద్ధతి ద్వారా తొలగించబడతాయి. ఆన్సర్ జల్లెడ పట్టడం ద్వారా. నెక్స్ట్, మిశ్రమం యొక్క అంశాలు వేర్వేరు పరిమాణాలను కలిగి ఉన్నప్పుడే డాష్ పద్ధతి ఉపయోగించబడుతుంది. ఆన్సర్ జల్లెడ పట్టడం. నెక్స్ట్, ఇసుక మరియు నీటి మిశ్రమంలో బరువైన ఇసుక కణాలు నీటి అడుగు భాగాన చేరినప్పుడు డాష్ అనే ప్రక్రియను ఉపయోగించి నీటిని వేరు చేయవచ్చు. ఆన్సర్ తేర్చుట.
నెక్స్ట్, నూనె మరియు నీటి మిశ్రమాన్ని కొంత సమయం పాటు కదపకుండా ఉంచినట్లయితే అవి రెండు వేర్వేరు పొరలుగా ఏర్పడతాయి. అయితే పై పొరగా ఏర్పడిన భాగాన్ని డాష్ ద్వారా వేరు చేయవచ్చు. ఆన్సర్ తేర్చుట. నెక్స్ట్ బిట్, కరగని ఘన పదార్థం ఒక ద్రవం యొక్క మిశ్రమం నుండి డాష్ ప్రక్రియ ద్వారా అందలి అంశాలను వేరు చేయవచ్చు. ఆన్సర్ వడపోత ద్వారా. నెక్స్ట్, తేనీటి నుండి తేయాకులను వేరు చేయడానికి డాష్ ప్రక్రియ సరైనది. ఆన్సర్ వడపోత. నెక్స్ట్, నీటి నుండి మట్టి వంటి కరగని మలినాలను వేరు చేయు పద్ధతి డాష్. ఆన్సర్ వడపోత. నెక్స్ట్, పండ్లు కూరగాయల రసాలను తీసినప్పుడు వచ్చే గుజ్జులోని గింజలు ఘన రేణువులను వేరు చేయడానికి సాధారణంగా డాష్ పద్ధతిని ఉపయోగిస్తారు. ఆన్సర్ వడపోత. నెక్స్ట్, కాటేజ్ చీజ్ అంటే పన్నీర్ తయారీ ప్రక్రియలో డాష్ పద్ధతి ఉపయోగిస్తారు. ఆన్సర్ వడపోత. నెక్స్ట్, పాలు మరిగిన తర్వాత చల్లార్చి ఒక గుడ్డ ముక్కపై పోసినప్పుడు దానిపై మీగడ మిగిలిపోతుంది. పాల నుండి మీగడను వేరు చేసే ఈ ప్రక్రియను డాష్కి ఉదాహరణ. ఆన్సర్ వడపోతకు ఉదాహరణ. నెక్స్ట్, బియ్యం లేదా పప్పును కడగడానికి నీరు కలిపినప్పుడు మిశ్రమంలోని బరువైన అంశం నీటి అడుగు భాగాన చేరుతుంది. ఈ ప్రక్రియను డాష్ అంటారు. ఆన్సర్ అవక్షేపణం అంటారు. నెక్స్ట్ బిట్, నీటిని దాని ఆవిరిగా మార్చే ప్రక్రియను డాష్ అంటారు. ఆన్సర్ బాష్పీభవనం అంటారు. నెక్స్ట్, ఉప్పు నీరు మిశ్రమాన్ని వేరు చేయడానికి డాష్ పద్ధతిని ఉపయోగిస్తారు. ఆన్సర్ బాష్పీభవనం. నెక్స్ట్ నెక్స్ట్ బిట్, సముద్రపు నీటిని లోతు లేని గుంటలలో నిలిపి ఉంచినప్పుడు నీరు సూర్యరశ్మి ద్వారా వేడెక్కి నెమ్మదిగా డాష్ చెందడం ద్వారా నీటి ఆవిరిగా మారుతుంది. ఆన్సర్ బాష్పీభవనం చెందడం ద్వారా. నెక్స్ట్ బిట్, సముద్రపు నీటి నుండి ఉప్పును పొందుట అనే ప్రక్రియను డాష్ అంటారు. ఆన్సర్ బాష్పీభవనం అంటారు. నెక్స్ట్ బిట్, ఒక ద్రవమును దాని బాష్పముగా మార్చే ప్రక్రియను డాష్ అంటారు. ఆన్సర్ బాష్పీభవనం అంటారు. నెక్స్ట్, ఒక ద్రవములో కరిగి ఉన్న ఘన పదార్థాన్ని వేరు చేయడానికి డాష్ ప్రక్రియను ఉపయోగిస్తారు. ఆన్సర్ బాష్పీభవనం. నెక్స్ట్, బురద నీటిని ఒక బకెట్లో రాత్రంతా ఉంచినప్పుడు దానిలోని మలినాలు బకెట్ అడుగునకు చేరుతాయి. అప్పుడు పైనుండి స్వచ్ఛమైన నీరు వేరు చేయబడింది. నీటిని వేరు చేయుటలో ఉపయోగించిన ఈ ప్రక్రియ డాష్కి ఉదాహరణ. ఆన్సర్ తేర్చుట మరియు అవక్షేపణం. నెక్స్ట్, నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియను డాష్ అంటారు. ఆన్సర్ సాంద్రీకరణం అంటారు. నెక్స్ట్, ఒక ద్రావణంలో అంతకు మించి అదనపు పదార్థం కరగడానికి వీలు లేనటువంటి ద్రావణాన్ని డాష్ అంటారు. ఆన్సర్ సంతృప్త ద్రావణం అంటారు. నెక్స్ట్ బిట్, పాలు నీటి మిశ్రమాన్ని వడపోత ద్వారా వేరు చేయలేము. నెక్స్ట్ ఉప్పు నెక్స్ట్ ఉప్పు చక్కెర పొడుల మిశ్రమాన్ని తూర్పార పట్టడం ద్వారా వేరు చేయలేము. నెక్స్ట్, తేనీటిలో ఉన్న చక్కెరను వడపోత ప్రక్రియ ద్వారా వేరు చేయలేము. ది వినోవస్ పెయింటింగ్ని గుస్తావ్ కోర్బెట్ డాష్ సంవత్సరంలో చిత్రీకరించారు. ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై మూడు సంవత్సరంలో. నెక్స్ట్, రాయి డాష్గా ఉంటుంది కానీ గాజు పారదర్శకంగా ఉంటుంది. ఆన్సర్ రాయి అపారదర్శకంగా ఉంటుంది. నెక్స్ట్, ఒక నోట్ పుస్తకం మెరుపును కలిగి ఉంటుంది కానీ ఎరేజర్కు ద్యుతి డాష్ ఉంటుంది. నెక్స్ట్, కిరోసిన్ నీటిలో కరగదు. నెక్స్ట్, ద్యుతి అనగా మెరుపును కలిగి ఉండటం.